Hi friends, my name is Teertha. I'm studying second class in Narayana school. స్కూల్లో మా తమ్ముడికి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. వాడు ఎల్కేజీ చదువుతున్నాడు. ఆడికి రాదు కాబట్టి నేను చేశాను. నా వీడియోని కంప్లీట్గా చూడండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye bye. Thanks for watching friends. Thank you.